క్రీస్తు నామములో బ్రదర్ David Paul గారికి నా హృదయపూర్వక వందనాలు. ఈ యొక్క దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించిన దాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతలు చెల్లించుకొనుచు, ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో దేవుని పరిశుద్ధ నామాన్ని, ఆయన యొక్క కుమారుడు యేసుక్రీస్తు రాజ్యాన్ని బట్టి అనేక మంది ఈ రోజుల్లో, అంటే ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో దేవుని రాజ్యము రాలేదని కొందరు, మరి క్రీస్తు సంఘం ఆల్రెడీ వచ్చేసింది, సంఘం రాజ్యంలో మనం ఉన్నామని క్రీస్తు సంఘం సభ్యులు బోధకులు అందరూ అంటున్నారు. కానీ ఈ మత శాఖల వారు మొత్తం కూడా అన్ని మత శాఖల వారు రాజ్యం ఇంకా రాలేదు, ఏడు సంవత్సరాలు శ్రమలు ఉంటాయి, ఆ తర్వాత ఎత్తబడతాము, యెరూషలేములో యేసుప్రభు సింహాసనమును వేసుకొని అక్కడి నుంచి రాజ్యపాలన చేస్తాడని అనేక మంది డినామినేషన్స్ పాస్టర్లు, రెవరెండ్లు, రైట్ రెవరెండ్లు, మోస్ట్ రెవరెండ్లు బోధిస్తున్నారు. కొన్ని వ్యాఖ్యానాలు కూడా రాశారు. కానీ నా యొక్క ప్రశ్న ఏంటంటే, రాజ్యమును గురించిన ఈ తప్పుడు బోధన గురించి సవివరంగా వివరించవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను.
ఈ రాజ్యంను గుర్చినటువంటి
తప్పుడు బోధ.
తప్పుడు బోధ ఈ దినమే కాదు, మొదటి శతాబ్దంలో వీళ్ళు వెళ్ళి రాజ్యమును గూర్చి బోధించేది.
అవును.
ఒక వ్యక్తి రాజ్యంలోనికి రావాలి అంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఆ కార్యక్రమం జరిగిన వ్యక్తే దేవుని యొక్క రాజ్యంలోనికి వస్తాడు.
దేవుడు. అవును.
ఈ రాజ్యము రాలేదు అనేటువంటి నేను ఒక వ్యక్తిని చూసా, R R K Murthy. Fourteen years back నేను ఆర్ఆర్కే మూర్తితో మాట్లాడిన ఆధారాలు ఉన్నాయి. దానికి ఎజ్రా శాస్త్రి ఉన్నాడు, ఒక ఆయన మైకిల్ విజయ్ కుమార్, వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళ బామర్ది ఆయన.
ముగ్గురు.
గద్వేలి గిద్ద గిద్దలూరు దగ్గర గద్వేలి ఆ మీటింగ్ దగ్గర నేను ఆర్ఆర్కే మూర్తి గారు మాట్లాడిన మాటలకి దేవుని రాజ్యము రాలేదు అనే పుస్తకం కూడా ఉంది ఆయన రాసింది. ఆ రోజు చెప్పా ఆర్ఆర్కే మూర్తి గారు తప్పుడు బోధ అని. దీనికి ఎజ్రా శాస్త్రి కూడా ఉన్నాడు నేను మాట్లాడినప్పుడు. అప్పుడు ఎజ్రా శాస్త్రి గారు సింగర్ అన్నమాట. నేటి దినములలో ఇప్పటికి కూడా ఉంది ఆర్ఆర్కే మూర్తి గారు మాట్లాడిన వీడియోలో దేవుని రాజ్యము రాలేదు అని బోధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దేవుని యొక్క రాజ్యం అంటే వీరికి అర్థం కాలేదు.
అవును.
రాజ్యం అంటే ప్రజలు, కొండలు, గుట్టలు, చెట్లు, వాగులు, వంకలు కాదు. రాజ్యము అంటే పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారినే రాజ్యము అంటారు.
రాజ్యం.
ఇది మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో, మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని. ఏమన్నాడు? ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూసు వరకు మరణము రుచి చూడరు.
ఆయన పన్నెండు మంది శిష్యులతో ఆయన
శిష్యులతో మాట్లాడుతున్నారు. ఒకవేళ దేవుని రాజ్యము దేవుని రాజ్యము బలముతో వచ్చుట వరకు
ఇంకా మరణము రుచి చూడరు తన శిష్యులు.
చూడరు. ఒకవేళ దేవునికైనా రాజ్యముగా రాకుంటే వాళ్ళ శిష్యులు, ఆయన శిష్యులు ఇంకా బ్రతికుండాలి.
ఇంకా బ్రతికుండేవాళ్ళు, ఇంకా బ్రతికుండాలి.
అయితే ఇది అర్థం కావట్లేదు. ఆయన అంటున్నాడు దేవుని రాజ్యము బలముతో వస్తుంది,
మీరు చచ్చిపోరు,
మీరు దానిని చూస్తారు అని చెప్పాడు.
చూస్తారు.
అయితే అది ఎప్పుడు వచ్చిందంటే అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ఒకటో వచనంలో, పెంతుకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండేది. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండున్న ఇల్లంతా నిలిచి ఉండెను, ఇల్లంతయు నిండెను.
బలం
బలముగా పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు
పెద్ద సౌండ్ తోటి, శబ్దంతో
అక్కడ వారు అపోస్తులైన పేతురు ప్రసంగం చేసినప్పుడు వారు దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసము పొందినటువంటి వాళ్ళే దేవుని యొక్క రాజ్యము.
రాజ్యం. మూడు వేల మంది
మూడు వేల మంది. ఇది రాజ్యము. రాజ్యం అంటే ఏంటి? కొండలు, గుట్టలు, చెట్లు, వాగులు, వంకలు, కోటలు, బిల్డింగ్ ఇవి కాదు.
కోటలు
రాజ్యము అంటే ప్రజలు, పరిశుద్ధులైన ప్రజలు.
దేవుని
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో కూడా మీరు పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారు.
పిలువబడి అది
ఇంకా యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో, అందుకు యేసు అతనితో ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అతను
అందుకు నికోదేము, ముసలివాడినైనా మనుషుడు ఎలాగో జన్మింపగలడు, రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలని ఆయన అడగగా యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
అర్థం కాలేదు ఆయన, అర్థం కాలేదు ఆయనకి. అవును,
ఈయనకు అర్థం కాలేదు,
ముసలోడికి అర్థం కాలే.
అర్థం కాలేదు. ఈ అర్థం కానటువంటి వ్యక్తి నికోదేమేమంటుండంటే, నేను మరలా జన్మించాలన్నా అంటుండు.
ముసలోడు ఆయన నాయన మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళాలనా?
ఆ ముసలోనైనా నేను మళ్ళా తల్లి గర్భంలో జన్మించాలన్నా అంటుండు. ప్రభు ఏమంటుండంటే, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలోనికి ప్రవేశించలేడు.
నీటి మూల అతడు దేవుని ప్రవేశించలేదు.
ఈ నీటి మూలముగా ఆత్మ మూలంగా జన్మించని వాడు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించడు.
లేదు.
ఈ దేవుని రాజ్యమనబడిన సంఘంలోనికి ప్రవేశించిన ఈ వ్యక్తిని రాజ్యము అంటారు, దీన్ని సంఘం అంటారు.
అవును, సంఘం అంటే అదే.
దీన్ని తీసుకొని వెళ్ళటానికి ప్రభు వస్తుండు.
అవును.
ఇంకొక లేఖనం చూసినట్లయితే లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
అవును.
ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును, అది యుగ యుగాలు ఉంటుంది.
యుగ యుగం అంట
క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే ఆయన రాజ్యమును స్థాపించడానికి వచ్చాడు.
స్థాపించడానికి వచ్చాడు.
మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో, మరియు నీవు పేతురు, ఈ నా బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలవలేవు.
నిలవనేరు.
ఆయన సంఘమును కట్టుదును అంటే ఆ సంఘమే రాజ్యము.
అవును.
దీన్ని నిర్మించడానికి, దీన్ని స్థాపించడానికి క్రీస్తు ప్రభువారు వచ్చాడనమాట. అయితే వీళ్ళకి అర్థం కాలేదు, అర్థం కాలే ఆయన యుగ యుగాలు ఉండును అని చెప్పిందనమాట. ఇంకో లేఖనం మత్తయి సువార్త రెండో అధ్యాయం ఐదో వచనంలో, అందుకు వారు యూదయ బెత్లెహేములో ఏలయనగా యూదా దేశపు బెత్లెహేము నీవు యూ యూదా ప్రధానులలో ఎంత మాత్రమో అల్పమైన దానివి కావు, ఇజ్రాయేలు నా ప్రజలు పరిపాలన పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును ఆ ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది.
అవును.
యూదులను ఇజ్రాయేలును పరిపాలన చేసేటువంటి రాజు ఇక్కడలోనే పుట్టును.
వచ్చును.
ఇంకొక లేఖనం మత్తయి సువార్త రెండు పదహారులో, ఆ జ్ఞానులు తనను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానులను వివరముగా తెలుసుకొని కాలమును బట్టి బెత్లెహేమును దాని సకల ప్రాంతములలో రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించారు. ఈ హేరోదు రాజుకు అర్థం కాలేదు. యూదుల రాజనబడిన వ్యక్తి పుట్టాడు, ఈ వ్యక్తి పుడితే నా రాజ్యము కూలిపోతుందని చెప్పేసి మగపిల్లలందరినీ చంపేశాడు.
రాజ్యం పోతుంది, కూలిపోతుంది. వధ వధ జరిపించాడు.
అయ్యి ఈయనకు అర్థం కాని ఏంటిది అసలు, ఈయనకేం పని?
అవును.
ఇప్పుడు ఈ ఈ యొక్క హేరోదు రాజుకి పిల్లలను చంపాల్సిన అవసరం ఏంటి? ఈయన రాజ్యము కూలిపోతుందని.
రాజ్యం కూలిపోతుందని
ఈ రాజ్యము ఈయనకేమర్థమైంది? భౌతిక సంబంధమైన రాజ్యం అనుకోండు.
అవును అనుకున్నాడు.
ఈయన రాజ్యం భౌతిక సంబంధమైనది కాదు, ఇది ఇది ఆత్మ సంబంధమైన రాజ్యం అనే అర్థం కాక ప్రభువును చంపాలనుకున్నాడు.
కాదు. అవును.
అందుకని కొలసీలకు రాసిన పత్రిక ఒకటి పదమూడులో కూడా ఆయన మనల్ని అంధకార సంబంధమైన చీకట్లో నుంచి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను.
చేశాను
ఇప్పుడు రాజ్యము అంటే ఏంటి?
సంఘము.
సంఘమే రాజ్యము.
అవును. క్రైస్తవ సమాజం.
అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదైదో అధ్యాయంలో ఆయన తన రాజ్యమును తండ్రికి అప్పగించును, అది యుగ యుగంలో ఉండును.
అవును.
రాజ్య సంబంధులు చీకటి సంబంధులు ప్రభు చెప్పాడు. ఈ రాజ్య సంబంధులే యుగ యుగాలు పరలోకంలో ఉంటారంటే వీళ్ళు ఇంకా రాజ్యము రాలేదు అంటుండ్రు.
అవును.
అంటే ఈ రాజ్యము రాలేదు అనేవాడు ఎవడంటే బైబిల్ తెలియనోడు.
తెలియనాడు.
నేను ఆ రోజే చెప్పే ఆర్ఆర్కే మూర్తి గారికి, మీరు బైబిల్ను తప్పుగా బోధిస్తుండ్రు.
హ్మ్.
బైబిల్ను తప్పుగా బోధించేదానికంటే పాపం లేదు.
హ్మ్.
వీళ్ళు చాలామంది అనుకోవచ్చు, ఓ ఆర్ఆర్కే మూర్తితో మాట్లాడే ఆర్ఆర్కే మూర్తి బైబిలే, ఆర్ఆర్కే మూర్తి గొప్పదా, గొప్పవాడా, బైబిల్ గొప్పదా?
బైబిలే గొప్పది. <chuckles> బైబిల్ తెలియనోడు గొప్పోడు ఎట్టవుతాడు?
బైబిల్ తెలియని వ్యక్తి గొప్ప వ్యక్తి కాదు.
ఎట్టవుతాడు?
ఒకవేళ ఆయన ఈ ట ఈ టచ్ అనే దానికి ఈటకు వ్యతిరేకమేమో, కానీ ఆయన రాజ్యమును గురించినటువంటి అర్థం కాలేదు.
ఆ! ఆయనకర్థం కాలేదు.
అందుకే ఆయన పుస్తకాలు ఇప్పటికి ఉన్నాయి.
ఈ విషయం.
నేను ఒక పుస్తకం చూస్తే చాలా బాధ అనిపించింది, దేవుని రాజ్యం ఇంకా రాలేదు, నికోదేములాగా.
హ్మ్. హ్మ్. నికోదేముల నికోదేము అయిపోయాడు. <chuckles>
సో అందుకని బైబిల్లో ఈ రాజ్యమే ఈ శరీరము, ఈ రాజ్యమే సంఘము, ఈ సంఘములో ఉన్నటువంటి వాడు రాజ్యంలో ఉన్నవాడు.
సంఘము. అంతే.
ఈ రాజ్యమును క్రీస్తు ప్రభువారు ఈ రాజ్యమును తీసుకువెళ్ళటానికి వస్తుండు.
వస్తాడు.
ఆయన వచ్చింది రాజ్యము స్థాపించటానికి. అందుకు వాళ్ళు అడిగారు కదా, నువ్వు యూదుల రాజు అన్నాడు.
హ్మ్. కాదు.
అవును అన్నాడు.
అవును.
నువ్వు యూదుల రాజువే, నీ రాజ్యము ఎక్కడున్నది?
ఆ! ఈ లోక సంబంధమైనది.
మీ మీ మధ్యలో ఉన్నది.
ఈ మధ్యలో ఉన్నది.
ఈ లోక సంబంధమైనది కానీ అయితే దేవదూతలు వచ్చి మిమ్మల్ని అందరినీ హతము చేస్తాయి.
<chuckles> అవును.
అంటే ఇప్పుడు రాజ్యం వచ్చిందా రాలేదా?
వచ్చేసింది.
రాజ్యం అంటే మనము మనము పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన క్రీస్తు శరీరంలో అంటుకట్టబడిన వీళ్ళు రాజ్యమై ఉన్నారు.
మనం మనుషులు. హ్మ్. రాజ్యం.
వీళ్ళను ప్రభువు పరిపాలన చేస్తున్నాడు, రాజు పరిపాలన చేస్తుండు ఈ రాజ్యాన్ని.
అవును.
ఆ రాజు మరల వస్తుండు ఎక్కడికి? ఈ రాజ్యాన్ని తీసుకువెళ్ళటానికి.
అవును.
సో వీళ్ళకు రాజ్యము రాలేదు అనేవాడు ఎవడంటే బైబిల్ అజ్ఞాని, బైబిల్ తెలియని వ్యక్తులు.
అవును. బైబిల్.
నేను చాలామందిని చూసా, ఈ సీనియర్ సిటిజన్స్, సీనియర్ సిటిజన్స్ తెలుసు కదా, డీజీఎస్ దినకరన్ లాంటి వాళ్ళు, భక్త సింగ్ లాంటి వాళ్ళు, సాధు సుందర్ సింగ్ లాంటి వాళ్ళు, ఆర్ఆర్కే మూర్తి లాంటి వాళ్ళు, ఈయన బైబిల్ మిషన్ బైబిల్ మిషన్ దేవదాసు గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా దేవుని రాజ్యము రాలేదు అని ప్రకటించి చనిపోయినాడు.
<chuckles> అవునవును. హ్మ్. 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 దేవ దేవదాస్ అయ్యగారు. వారు అజ్ఞానులే. పాతాళంలో ఉంటారు ఆల్రెడీ.
దేవుని యొక్క రాజ్యం వచ్చింది, ఆ రాజ్యమే సంఘము, ఆ సంఘమే శరీరము. ఆ రాజ్యం అంటే పరిశుద్ధులైన ప్రజలు.
అంతే.
వీళ్ళు ఏమనుకుంటారంటే రాకడను రాజ్యం అనుకుంటారు.
అది.
రాకడ వేరు, రాజ్యం వేరు.
రాజ్యమేరు.
రాకడ అనేది అది రాకడ, అది రాజ్యం అనేది. అందుకే యోవేలు గ్రంథంలో ఆ రాజుల కాలంలో దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనం ఉండదు, దానికి అంతం ఉండదు అన్నాడు.
అవును. దాన్ని దాన్ని పొంది దాన్ని పొందిన వారే అది దాంట్లో ఉంటారు.
దాన్ని పొందిన వారే దాన్ని గుర్తుపడతారని వ్రాయబడింది. కానీ ఈ రాజ్య సంబంధులు అనబడిన వారు అనాది సంకల్పంలో దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి వాడు ఈ రాజ్యంలోనికి వస్తారు.
అంతే.
అది సోదర, ఇవన్నీ కూడా ఎవడైతే రాజ్యము రాలేదు అంటున్నాడంటే బుద్ధిహీనుడు, బైబిల్ తెలియని వ్యక్తి.
వాళ్ళు అజ్ఞానులు, బుద్ధిహీనుడు.
నేను ఇప్పుడు ఇలా అన్నమనుకో, ఓ డేవిడ్ పాల్ ఏంటి అంత పెద్దోళ్ళను, అంత అనుభవం కలిగిన వాళ్ళను.
ఏమనుభవం ఉందా?
బైబిల్ గ్రంథము వయస్సుకు సంబంధం లేదు బ్రదర్, బైబిల్కి వయస్సుకు సంబంధం లేదు.
అంతే జ్ఞానము.
నాకు డెబ్బై సంవత్సరాలు, ఈయన డెబ్బై సంవత్సరాల వ్యక్తి, ఎనభై సంవత్సరాల వ్యక్తి యాభై సంవత్సరాల నుంచి బోధిస్తున్నాడు. ఏంటి నీకు రక్షణ లేకుండా యాభై సంవత్సరాల నుంచి బోధిస్తే ఏం ప్రయోజనం?
నువ్వు బోధించి గుడ్డోడు గుడ్డోడికి ఏం బోధిస్తావు?
గుడ్డివాడు గుడ్డివానికి దారి చూపలేదు. నువ్వు క్రీస్తు మార్గమును విడిచి ఇంకొక మార్గములోంచి సంవత్సరాల నుంచి జీవిస్తే దానికి ప్రయోజనం ఏంటి?
ఏమి ప్రయోజనం ఉండదు. అలా నీకు నీ వ్యర్థమే. బోడి
వీళ్ళేమంటారంటే డేవిడ్ పాలు వయసు ఎంత, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళు పెద్దోళ్ళు, అనుభవం కలిగిన వాళ్ళు. అనుభవమా అంటే త
మో మోకాళ్ళు ఇంతలా ఉన్న మరువులు కట్టిన దాకా ప్రార్థన చేస్తారు, వర్షాలు కురిపిస్తారు.
వర్షాలు కురిపిస్తారు చెప్పుకోవటము, వాళ్ళు ప్రార్థన చేస్తే అవి ఆగిపోయినాయి.
ఇవి చెప్పుకోవటం అజ్ఞానం. ఆగిపోయిన వర్షాలు, విమా విమానం వెనక్కి వచ్చింది, రైలు ఆగిపోయింది.
ఇవన్నీ కూడా విమానం వెనక్కి వచ్చింది, రైలు ఆగిపోయింది, మళ్ళీ ఇదే విమానం రమ్మను,
రమ్మ ఇప్పుడు రమ్మని, అదే కరోనా ఆపండి.
ఇవన్నీ తప్పు బ్రదర్.
ఎన్ని తప్పు బోధలు.
దేవుని యొక్క రాజ్యం అనేది మనమే రాజ్యము, పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి రాజ్యం.
అవును అవును
రాజు క్రీస్తు ప్రభువారు. అందుకే ఆయన అన్నాడు కదా, భూమి మీదను పరలోకములోను ప్రతి అధికారము ఆయనకి ఇవ్వబడింది.
రాజు
ఆ రాజు కాబట్టి ఇప్పుడు మనల్ని పరిపాలన చేయుచున్నాడు.
అవును.
ఇది సోదర, thank you so much.
Thank you brother. ఎందుకంటే యేసు ప్రభు ఆ రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదంటూ దేవుని రాజ్యం పౌలు అంటాడు, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతి సమాధానం పరిశుద్ధాత్మ అందరి ఆనందమయం.
అవును అవును, అన్నపానంతో, అవును, నీతితోను సమాధానంతో కూడి, అవును,
దేవుని రాజ్యము భౌతికమైనది కాదు, ఆత్మ సంబంధమైనది.
కాదు ఆత్మ సంబంధమైనది.
ఆత్మీయ నియమములో క్రీస్తు నియమం అది, ఆత్మ నియమము. అందుకని యేసు ప్రభు వారు అంటాడు, ఒక స్త్రీని చూసిన వెంటనే ఆమెతో శయనించిన వాడు మోహపు చూపు, అది ఆత్మ నియమము.
అవును
భౌతికమైన చర్యతో జరిగించేది వ్యభిచారం అయితే, చూపుతో చేసేది ఆత్మ నియమము.
అవును అవును
ఆత్మ నియమంలో క్రొత్త నిబంధన చట్టము ఆయన రాజ్యములో ఉన్నది కాబట్టి రాజ్యవివరణ సవివరంగా వివరించినట్లు మీకు వందనాలు చెల్లించుకొని thank you brother.
అవును. Thank you, thank you brother.